Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ చూపించే vlog వచ్చేసి ఉగాదికి house cleaning మొదలు పెట్టున్నాను. వీడియో మొత్తం తీయలేదు, ఏదో ఒక్క నిమిషం అలా తీసాను అంతేగాని ఇంకా ఫుల్ పని ఉండి లేట్ అవుతుంది. అదిగాక పిల్లలకు హాఫ్ డే స్కూల్, పిల్లలు ఇంటికి వస్తారు, ఇంకా పని అయిపోకపోతే పిల్లలు ఇంటికి వచ్చేసరికి డిస్టర్బెన్స్ అవుతుంది. ఇంకా ఇంట్లో దుమ్ము అంతా ఉంటుందనేసి పిల్లలు లేకముందే పని మొదలు పెట్టేశాను. ఆల్రెడీ ఇంకా ఇక్కడ డబ్బాలన్నీ తీసి కడగడం స్టార్ట్ చేసేసాను అనమాట. 2 రోజులు టైం పట్టింది, ఫుల్ డే. ఇంకా ఒక రోజు మొత్తము స్టోర్ రూము, ఇంకా కిచెను, బెడ్రూమ్ ఇవన్నీ చేసేసాను. ఇంకో రోజు వచ్చేసి హాల్ ఒకటి, లివింగ్ రూమ్ ఒకటి ఇలా చేసేసుకున్నాను. ఇంకా పండగ అంటే ఉగాది అనేది పెద్ద పండగ కాబట్టి మొత్తం డీప్ క్లీన్ చేసుకోవాలనేసి చేశాను. సంక్రాంతికి చేయలేదు, దసరాకి చేస్తున్నాను. సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. ఉగాదికి అయితే చేసేసాను కానీ చేసిన ఇక్కడ లేను అనమాట. ఉగాది కూడా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. 2 డేస్ హాలిడే ఉండే, ఇంకా సండే మండే హాలిడే ఉండింది కదా అనేసి అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాము శనివారం మధ్యాహ్నము. ఇంకా house cleaning అంతా చేసేదంతా నేను వీడియో అయితే ఏం తీయలేకపోయాను అనమాట. ఇంకా అంత ఇంట్రెస్ట్ కూడా లేదు, పిల్లలు ఉన్నారు, పనులు లేట్ అవుతున్నాయి అనేసి ఏం తీయలేదు. ఇక్కడ చూపించే vlog వచ్చేసి ఊరు వెళ్ళే రోజు అనమాట. ఇంకా ఉదయాన్నే ఇక్కడ టిఫిను వంట అన్నీ చేయడం స్టార్ట్ చేశాను. మా ఆయనకు లంచ్ బాక్స్ పెట్టి పంపించాలి. ఇంకా అలాగే పిల్లలకి ఈరోజు స్కూలు ఉదయాన్నే ఉండింది. మధ్యాహ్నం ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంకా ఊరైతే వెళ్దాము తినేసి అనేసి ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ఆదివారం అంటే శనివారం మధ్యాహ్నం నుంచి వెళ్ళి సండే ఉండి మండే ఈవినింగ్ అయితే వచ్చేసాను అనమాట. మళ్ళీ మంగళవారం నుంచి స్కూల్ ఉంది అనేసి మంగళవారం ఎలాగో రాకూడదని ఇంకా సోమవారం వచ్చేసాను. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే 2 రకాలు చేశాను అనమాట. ఉప్మా, ఉగ్గాని రెండు చేశాను. ఉప్మా వచ్చేసి మా ఆయనకి, ఉగ్గాని వచ్చేసి పిల్లల కోసము ఇలా చేశాను. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి పులగం చేసి పచ్చిమిరపకాయలు రోటి పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు తిని అయితే స్కూల్కి వెళ్ళాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేస్తున్నాను. వంట మొత్తం చేసి టిఫిన్ చేసి ఇంకా ఇల్లంతా కసులు కొట్టి బండలు తుడిచి స్నానము పూజలు ఇవన్నీ ఉన్నాయి. ఉదయాన్నే లేచిన ఒకసారి ఇల్లంతా పాసి కసు కొట్టేస్తాను మొత్తము, ఇంట్లో బయట కొట్టేది అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వంట చేసిన తర్వాత ఇంకోసారి కసులు కొట్టి ఇంకా అప్పుడు బండలు తుడిచి స్నానం పూజ అన్నీ చేయాలి. లేయడమే అరగంటలో లేసాను. సరేలే నిదానంగానే చేసుకుందాం, ఇంకా హడావిడిగా ఎందుకు అనేసి. లేదంటే కొంచెం తొందరగానే లేచి ఉదయాన్నే పూజ చేసేదాన్ని. కొంచెం నిదానంగానే చేసుకుందాం అన్నట్లు నిదానంగానే చేసేస్తున్నాను. పిల్లలకి ఈరోజు ఉదయాన్నే ఉండింది. వీళ్ళకి స్కూల్ వచ్చేసి ఎగ్జామ్ సెంటర్ పడి ఉండే. ఒక రోజు ఉదయం, ఒక రోజు మధ్యాహ్నం అలా ఉంటుంది. ఎగ్జామ్స్ ఉన్న రోజల్లా మధ్యాహ్నం ఉంటుంది, ఎగ్జామ్స్ లేనప్పుడు ఇంకా ఉదయాన్నే ఉంటుంది. ఈరోజు ఉదయాన్నే ఉండి సరిపోయింది. ఒకవేళ మధ్యాహ్నం స్కూల్ అంటే స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి 5:30, 5:45, పెద్దోడు వచ్చేసరికి 5:45, 5:50 అవుతుంది. ఇంకా ఇప్పటి నుంచి మళ్ళీ ఊరు వెళ్ళాలంటే లేట్ అవుతుంది. ఉదయాన్నే ఉండి సరిపోయింది ఈరోజు స్కూలు.
ఇంకా ఉదయాన్నే వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి హడావిడిగా రెడీ అయ్యి పిల్లలు తిని తినక, ఊరంటే ఇంకా ఊరు మామూలుగా ఉండదు అనమాట. పిల్లలకి ఎక్కలేని సంతోషం వస్తుంది, తిండి కూడా సరిగా తినరు. ఏం వెళ్దాంలే అనుకున్నాను. ఇంకా అమ్మ ఒకటేమైనా రండి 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 అని నాకు అడుగుతుంటే సర్లేని వెళ్ళాము. ఇక్కడున్న ఏం చేసేది ఏముంది చెప్పండి, ఒక గుడికి వెళ్ళడానికి ఉండదు, ఏముండదు. ఇంట్లో వండుకోవడము, ఇంట్లో దేవుడికి ఒకటి చేసుకోవడం, పూజ చేసుకోవడం, తినడం అంతే. అదే పల్లెటూరులో అయితే ఇంకా వంటలు అన్నీ చేసేసుకొని గుళ్ళకి వెళ్తాం కదా. నేనైతే ఎక్కడికి వెళ్ళలేదులేండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా అమ్మనే గుళ్ళకి వెళ్ళేది, పిల్లలు అమ్మ కలిపి గుడికి అయితే వెళ్తారు. నేను ఊరు వెళ్ళినప్పుడు కూడా ఏం vlog షూట్ చేసుకోలేదు అస్సలు, ఇంకేమంత ఇంట్రెస్ట్ లేదు. ఇంకా అది కాక ఇంకా ఆ పని ఈ పని సరిపోయిందనమాట. శనివారం మధ్యాహ్నం నుంచి వెళ్ళాము. ఇంకా ఆదివారం పండగ ఉండింది. సోమవారం మళ్ళీ సాయంత్రం నుంచి యాజ్ యూజువల్ వచ్చేసాను సాయంత్రం లోపు. ఇంకేముంటుంది వీడియో తీయడానికి, ఇంకేమంత ఇంట్రెస్ట్ లేక తీయలేదనమాట. ఇంకా అది కాక ఊరు వెళ్ళామంటే పిల్లలు సెల్లు ఆటలు ఇదే ఉంటుంది. ఇంకా మా చిన్నోడు పెద్దోడు అయితే సైకిల్ ఉందనేసి ఇంకా ఊరు మొత్తం తిరిగేసి వచ్చారనమాట. 2 రోజులు తొక్కుతూనే ఉన్నారు. ఇంకా ఊర్లో సైకిల్ వచ్చేసి బాగా ఆడుకున్నారు. ఇంకా పండుగ రోజు సాయంత్రం మా చిన్న చెల్లి వచ్చిండింది అనమాట ఊరికి. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చాడు. ఇంకా తమ్ముడు వచ్చాడని చిన్న చెల్లి కూడా వచ్చింది. పిల్లలు మామ మామ అంటున్నారు అనేసి తను కూడా ఆదివారం సాయంత్రం వచ్చి సోమవారం సాయంత్రం తను అక్కడ వెళ్ళింది. మేము ఇక్కడికి వచ్చేసాము. ఇంక ఇక్కడ వంటలు అన్నీ స్టార్ట్ చేసేసాను. ఇవన్నీ చేసేసి చెప్పాను కదా పని మొత్తం చాలా ఉందనేసి. ఇంకా వీడియో అయితే ఈరోజు ఇంతవరకే తీసాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇది సోమవారం మంగళవారం రోజు మార్నింగ్ అనమాట. ఊరు నుంచి పువ్వులు అయితే తీసుకొచ్చుకున్నాను, మల్లెపూలు. అమ్మ వాళ్ళ చెట్టు కొన్ని, పక్కింటి అక్క వాళ్ళ చెట్టువి కొన్ని పువ్వులు అనమాట. ఊరు వెళ్తున్నామంటే అక్క కొన్ని పువ్వులు అయితే ఇచ్చింది, మల్లెపూలు. చాలా రోజుల తర్వాత దేవుడికి మల్లెపూలు అయితే పెట్టాను. అమ్మ వాళ్ళ చెట్టువి కనకాంబరాలు పువ్వులు అయితే అమ్మ వాళ్ళ చెట్ల కనకాంబరాలు చాలా వస్తున్నాయి. నేను వీడియో ఏం తీయలేకపోయాను, దండిగా వచ్చిండు అనమాట పండగ రోజు కూడా. ఇంక ఇలా పువ్వులు తెచ్చుకొని ముందు రోజు ఊరు నుంచి వచ్చిన తర్వాత పువ్వులన్నీ కట్టి పెట్టేసి ఇలా ఉదయాన్నే దేవుడికి పువ్వులు అయితే పెట్టేసి సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాను. మా చిన్నోడు పండగ రోజు నుంచి అడుగుతున్నాడు బియ్యం పాయసం కావాలి, బియ్యం పాయసం కావాలి అనేసి. ఇంకా సర్లే ఎలాగో పూజ చేస్తున్నాం కదా అనేసి దేవుడికి నైవేద్యం పెట్టినట్టు ఉంటుందనేసి చేసేసి దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత పిల్లలకైతే పెట్టేసాను, తినేసారు. ఈరోజు టిఫిన్ అలాంటిది ఏం చేయలేదు. మా ఆయన ఉదయాన్నే 7కే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా అన్నం పప్పు చేద్దాం తొందరగా తింటారని చేస్తే పిల్లలు కూడా తినలేదు, పాయసం తినేసి ఇంకా స్కూల్ వెళ్ళేటప్పుడు మధ్యాహ్నం తినేసి వెళ్ళిపోయారనమాట అన్నం పప్పు. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. పూజ అంతా చేసేసాను, ఇదిగోండి చేసేసి పాయసం పెట్టేస్తే ముగ్గురు తింటూ ఉన్నారు. ఇంకా వీళ్ళు తినేది అయిపోయిన తర్వాత వంట చేయాలి, అన్నం పప్పు చేసేస్తాను అంతే. ఎల్లిపాయ పొడి ఉంది, ఇంకా సింపుల్గా ఇలా చేద్దాంలే ఏం చేద్దాం అనేసి ప్లాన్ చేసుకున్నా. ఇంట్లో ఏ కూరగాయలు కూడా లేవు, ఓన్లీ టమాటా ఉల్లిగడ్డ తప్ప ఏం లేవన్నమాట. ఇంకా ఊరు వెళ్ళే ముందు ఊరు వెళ్తున్నాం అని తెచ్చుకోలేదు, ఊరు నుంచి వచ్చింది నిన్ననే. ఇంకా రేపు అలా తీసుకొస్తానులే అన్నారు మా ఆయన వచ్చేసి.
ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇక్కడ పాలు అయితే వేడి పెట్టేశాను, కొంచెం కాఫీ అన్న కలుపుకొని తాగుదాము అనేసి. టిఫిన్ ఏం చేయలేదు కదా అన్నట్లు పాలైతే వేడి పెట్టుకున్నాను. బియ్యం కడిగి నానబెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు అన్నం చేసి పప్పు అయితే చేయాలి. పిల్లలకి మధ్యాహ్నం ఉంది ఈరోజు స్కూలు, ఇంకా వాళ్ళని రెడీ చేయాలి.
ఇక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఈ vlog వచ్చేసి. ఆ రోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకోండి అని చెప్తే మా ఆయన అలాగే మామిడికాయలు కూడా తెచ్చిండే. అప్పటికి ఇంకా మామిడికాయల సీజన్ రాలేదు. సీజన్తో సంబంధం లేకుండా దొరుకుతున్నాయిలేండి ఇప్పుడు. ఎండాకాలం అనేదే కాకుండా 4 కాయలు అలా తెప్పించాను అనమాట. చట్నీ పెట్టుకుందాము, ఇంట్లో ఏ చట్నీ లేవు అనేసి. ఈ మామిడికాయ పచ్చడి ఉందంటే నాకు వంట శ్రమ కొంచెం తగ్గిపోతుంది, చట్నీ ఉన్నా వేసుకొని తినేస్తారు అన్నట్లు. పెట్టడం తినడం అయిపోవడం కూడా అయిపోయిందనమాట స్కూల్ హాలిడేస్ ఇవ్వకముందే. ఈ vlog వచ్చేసి చెప్పాను కదా ఉగాది అప్పుడు దగ్గర దగ్గర 4 మంత్స్ అవుతున్నట్టుంది. అసలు నాకు టైం లేదు, కొంచెం ఇంట్రెస్ట్ కూడా లేకుండే అనమాట. ఇంకా ఊర్లు తిరగడము, హాలిడేస్ తర్వాత ఎందుకు అన్నట్టు. అది కాక మిషన్ తీసుకున్నా కదా, కొంచెం అది నేర్చుకోవాలన్నట్టు దానికోసము ఇది పక్కన పెట్టేశాను. అది కూడా జాకెట్లు అలా కుట్టడం సెల్లులో చూసే నేర్చుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి సాయంత్రం స్నాక్స్కి వచ్చేసి ఇక్కడ బఠానీ ఏమో నానబెట్టేశాను, చట్నీ అయితే కలిపేసాను అనమాట. నీట్గా కాయలు కడిగి తుడిచి ఆరిన తర్వాత ఇందులో కట్ చేసి ఇంకా ఉప్పు కారం ఆవపిండి మెంతిపిండి అన్నీ వేసేసి కలిపి పక్కన పెట్టాను. ఆయిల్ వేడి పెట్టాను అనమాట. అది వేడేసి అయిన తర్వాత ఆయిల్ ఇందులో కలిపేసేయాలి. తర్వాత ఈరోజు నేను ఊరు వెళ్ళాను అనమాట. కొంచెం పని ఉండింది అనేసి ఊర్లో పిల్లలు స్కూల్ పంపించి వెళ్ళాను. పిల్లలు వచ్చేలోపు మళ్ళీ వెంటనే రావాలి అన్నట్లు. ఇంకా ఊరు నుంచి వస్తూ వస్తూ అమ్మ వాళ్ళ చెట్లవి ఇక్కడ పువ్వులు అయితే తెచ్చుకున్నాను అనమాట. మల్లె పువ్వులు కొన్ని, కనకాంబరాలు చాలా ఉండిండి అనమాట. ఈ కనకాంబరాలు చూడడానికి కొన్నే కనిపిస్తాయి కానీ కట్టేసరికి ఎన్ని పువ్వులు అవుతాయో టైం కూడా ఎక్కువ పడుతుంది. ఒక 2 మూరలు అలా అయ్యాయి అనమాట ఈ పువ్వులన్నీ. ఇంక ఇవన్నీ అమ్మ వాళ్ళ చెట్లవి. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం ఎగురేసి కొంచెం పువ్వులు తక్కువ వస్తున్నాయి. అప్పుడు ఎండాకాలం కదా చాలా ఎక్కువ వస్తుండే అనమాట పువ్వులు. ఇంకా అప్పటికప్పుడు ఆ రోజు వస్తూ వస్తూ తెంపుకొచ్చుకున్నాను. మల్లె పూలు పెద్దగా లావుగా లేవు కానీ చెట్ల వేయి కొంచెం ఉన్న కాడికి తెంపుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా vlog వచ్చేసిన తర్వాత నేను చేసేస్తున్నా. Thank.